నమస్కారాలు ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీరాజం సన్నిధులు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఫిబ్రవరి నెలలో మూడు రోజులు జరపబడే ఉత్సవాల కోసం ఈరోజు ప్రత్యేక సమావేశాన్ని భీమరావు రాజన్న ఆలయంలో ఏర్పాటు చేయడం జరిగింది దీనికి గౌరవ కలెక్టర్ గారు గౌరవ ఎస్పీ గారు గౌరవ రాజన సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన ఉన్నతాధికారులందరూ కూడా హాజరు కావడం జరిగింది ఈసారి సమ్మక్క సారక్క జాతర లేనందున భక్తుల సంఖ్య ఎక్కువగా రావడం జరుగుతుంది ఇప్పుడు ఒక భావనతోటి పెంచుపించు మూడు లక్షల యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు కూడా వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల పైన ప్రత్యేకమైనటువంటి చర్చ అధికారుల ద్వారా జరిగి తీసుకోవడం జరిగింది అధికారులందరూ కూడా అప్రమత్తం చేస్తూ సెలవు పందిళ్ళే కానీ రావు సంబంధించిన సమస్య ఇబ్బంది జరగకుండా కానీ వారి సిబ్బందిని జోన్ల వారిగా ఏర్పాటు చేసుకుని ఎక్కడ కూడా ఇబ్బంది తలెత్తకుండా చూసేటువంటి కార్యక్రమం కానీ స్వామివారి సన్నిధులకు వచ్చేటువంటి భక్తులకు శీఘ్రంగా స్వామివారి ఆశీస్సులు అందేలా క్యూ లైన్లను ఏర్పాటు చేయడం కానీ క్యూ లైన్లో ఉండేటువంటి వారందరికీ కూడా మరి మంచినీటి ఏర్పాటుతో పాటు ఫిబ్రవరి అంటే వేసవికాలం కూడా ప్రారంభమయ్యే సందర్భంలో వారికి మజ్జిక ప్యాకెట్లను కూడా అందించేటువంటి ఏర్పాటు చేయాలని చెప్పని బాత్రూమ్స్ను కూడా అత్యధికంగా ఏర్పాటు చేసి ఎలాంటి భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా చూడాలని చెప్పాను కానీ వసతికి సంబంధించి ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పని ఆల్ డిపార్ట్మెంట్స్తోని ప్రత్యేకమైనటువంటి సమావేశంలో వారు ఇచ్చిన సూచనలు సలహాలు తీసుకుంటూ పట్టణ ప్రముఖులు వివిధ రాజకీయ పార్టీ నాయకులు పాత్రికమి ఇచ్చిన సూచనలు సలహాలు తీసుకొని ఆ పరంగా రాజాన్న భక్తులు విషయం సూచనలు తీసుకొని ముందుకు పోవాలని చెప్పండి ఒకటి నిర్ణయం తీసుకోవడం జరిగింది సుదూర ప్రాంతం నుంచి మహారాష్ట్ర నుంచి ఛత్తీస్గఢ్ నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇతర రాష్ట్రం నుంచి వచ్చేటువంటి భక్తులు కూడా మెరుగైనటువంటి సేవలు అందించే క్రమంలో ఆర్టీసీ బస్సుల ప్రయాణానికి కూడా గతంలో ఆరు వందల చిలుకున్నటువంటి బస్సులు ఈసారి సమ్మక్క సారక లేదు కాబట్టి ఖచ్చితంగా వస్తారు కాబట్టి ముప్పై శాతాన్ని మరింత పెంపొందించి తొమ్మిది వందల బస్సుల వరకైనా ఏర్పాటు చేసి తాత్కాలిక బస్ స్టేషన్ను మరి రాజన్న ఆలయ పరిసరాలను ఏర్పాటు చేసుకొని వచ్చేటువంటి భక్తులకు అతి దగ్గరలో తీసుకొచ్చేటువంటి సందర్భం మరి విద్యుత్ శక్తి శాఖ సంబంధించి సిరిసిల్ వారికి సంబంధించినటువంటి ఇలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అదేవిధంగా ఆర్ పిఆర్ అన్ని శాఖలకు సంబంధించి ప్రధానంగా వేరే మున్సిపల్ సిరిసిల మున్సిపల్ సమన్వయం చేసుకొని మరి పారిశుధిక సిబ్బందిని కూడా అత్యధికంగా తీసుకురావాలని చెప్పాలి కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఎస్పీ గారి ఆధ్వర్యంలో నిరంతరం మరి భక్తులకు సేవలు చేసే విధంగా ఉండేటువంటి ఆలోచనను ఈ సమావేశం తీసుకోవడం జరిగింది ఆలయం పక్షాన ఏర్పాట్లన్నీ కూడా ఫోవర్స్ సన్నిధిలో సున్నాలు కలర్స్ ఏ అయితే వేసేటువంటివి ఉండే వాటన్నిటి కూడా ఏడు రోజుల ముందే అంటే వార రోజుల ముందే భక్తులు రాకకు ముస్తాబు చేసి రంగం సిద్ధం చేయాలని చెప్పని ఈరోజు ఈ సమావేశం యొక్క లక్ష్యాన్ని ముఖ్య ఉద్దేశాన్ని కూడా మరి తీసుకున్న అధికారులకు దిశానిర్దేశం చేయడం జరిగింది గౌరవ కలెక్టర్ గారు ఎస్పీ గారు ప్రభుత్వ పక్షాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ మా రుత్ ఉత్సవాలు ఘనంగా జరపని వారు కూడా మాకు ఆదేశాలు జరిగింది జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు పొన్న ప్రభాకర్ గారు అదేవిధంగా శ్రీధర్బాబు గారు కూడా ఎప్పటికప్పుడు సమయం చూసుకొని చక్కటి ఏర్పాటు చేయమని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది రాష్ట్రంలో ఉన్నతాధికారులు దేవాదాయ శాఖ మాచులు మేడం కొండా సురేఖ గారు దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అదేవిధంగా వీళ్ళందరూ కూడా రాబో రోజుల్లో వాళ్ళు కూడా స్థలసేకరణ చేస్తూ దేవాలయాన్ని సందర్శిస్తూ వారి గురించి సూచనలు సలహా తీసుకొని ముందుకు పోతామని చెప్పి సందర్భం తెలియస్తూ భక్తులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా మహాశివరాత్రి ఉత్సవాలలో వేమునాడకు రండి స్వామివారిని దర్శించండి తరించండి స్వామివారి కృప కటాక్షాలకు పాత్రలు కావాలని చెప్పి సందర్భంగా భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అందరికీ నమస్కారం ఉన్న వచ్చిన శివరాత్రి కోసం మనం ఏర్పాటు మనం చేస్తున్నాం ఈరోజు కూడా చెప్తారు ఆధ్వర్యం మీటింగ్ ఇక్కడ జరిగింది మనం క్యూ మేనేజ్మెంట్ క్రౌడ్ మేనేజ్మెంట్ బయట ఉన్న మేబీ మన థెఫ్ట్ ఒఫెండర్స్ వస్తే వేరే వేరే జిల్లాల నుండి లేకపోతే ట్రాఫిక్ పార్కింగ్ దీనిపైన మనం దృష్టి పెట్టి దాదాపు ట్వెల్వ్ హండ్రెడ్ టు థర్టీన్ హండ్రెడ్ మెంబర్స్తో మనం బందోబస్తు ఏర్పాటు చేస్తాం భక్తులకి ఇబ్బంది లేకుండా వాళ్ళ ఇది దర్శనం అయిపోతుంది అది మనం అట్లా ఏర్పాటు చేస్తున్నాం భక్తులు కూడా కొంచెం ఓపికతో రావాలి ఎందుకంటే ఎక్కువ మంది త్రీ ఫోర్ ల్యాక్స్ వస్తారు అంటే మీరు కూడా కొంచెం ఓపికతో వస్తే మంచిగా జరుగుతుంది అందరికీ మంచిగా సీసీ కెమెరా టౌన్లో దాదాపు ఆల్రెడీ టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ కెమెరాస్ ఉన్నాయి అది కాకుండా ఇంకా జస్ట్ టెంపుల్ ప్రెమిసెస్లో ఇంకా ఫిఫ్టీ వరకు మనం ఏర్పాటు చేస్తాం